మనందరికీ ఎన్నో అనుమానాలతోటి మొదలుపెట్టిన పంట ఇది. అసలు వస్తుందా రాదా, వస్తే ఎంత వస్తుంది, ఎవరు కొంటారు, ఎంత కొంటారు, దిగుబడి వస్తుందా రాదా, ఎన్ని రకాల అనుమానాలతోటి ఎలా ఈ స్టేజ్కి వచ్చింది. బట్ కానీ నాకు ఈ తోట చూసిన తర్వాత చాలా సంతోషం వేసి మిమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చాను యాక్చువల్గా. ఎందుకంటే పామాయిల్ వస్తుందా రాదా అన్న వాళ్ళకి ఇదే సమాధానం. ఇంత మంచి దిగుబడి మీరు చూసి ఎక్కడా చూసి ఉంటారు బహుశా నేను అనుకోవటం. ఎందుకంటే చాలా వరకు మన దగ్గర ఉండే వాతావరణం కానీ ఇవన్నీ కానీ ఇది కుదరదు, ఇది రాదు, ఇది రాదు ఎలా మాట్లాడే వాళ్ళే ఉన్నారు. ఇవాళ ఈ తోట చూసిన తర్వాత చూశారు కదా మీరు అంతా గెలలు చూసిన తర్వాత. కాబట్టి మనం ఇచ్చేది ఒకటే, ఏం లేదు. సందేశం ఏంటంటే, నేను రోజు మీటింగ్లలో మేము ఆయిల్ పామ్ బాగా వస్తుంది బాగా వస్తుంది అని మేము చెప్పడం కాదు. యాక్చువల్గా వేసిన రైతును చూసి మిగతా రైతులు ఇన్స్పైర్ అవ్వాలి. ఎందుకంటే నేను రెండు రోజుల క్రితం కూడా ఒక మీటింగ్కి వెళ్ళా. నేను అందరికీ బాగా వేయండి, మన దగ్గర బాగా వస్తుంది దిగుబడి ఇవన్నీ మాట్లాడిన తర్వాత రైతు ఒక్క విషయంలో తేల్చేసిండు, లేదండి నేను ఖమ్మం వెళ్ళాను, నేను వెళ్తుంటే దారిలోనే నన్ను ఒక ఆయన్ని పిలిచి మరీ ఆఫ్ చేసిండు, బాగానే మధ్యలోనే ఆఫ్ చేసిండు ఆయన. మధ్యలో ఏ ఏముందా ఇక్కడ మీ దగ్గర అసలు రాదు, మా దగ్గరే అసలు గట్టు కొట్టుకుంటున్నాను నేను, నా దగ్గర అసలు ఏమీ రావట్లేదు, మీ వరంగల్లో ఏమి రావద్దని చెప్పిండు. అసలు ఏమి రాదన్నాడు కాబట్టి నేను అక్కడి నుంచి ఎంబటే బండి తీసుకుని వెనక్కి వచ్చేసాను నేను, కాబట్టి ఎవరు వేయొద్దు అని చెప్పిండు ఆయన. అంటే ఆయనకున్న విధానం అది, ఆయనకు అర్థమైంది అది. నేను ఎంతసేపు చెప్తున్నా ఆయన ఒక్క మాటలో తేల్చిండు, అందుకనే ఏ లేదు ఆయన వేయొద్దని నాకు మంచిగా చెప్పిండంట. ఆయన మంచిగా చెప్పిండంట ఆయన వేయొద్దని. గొప్పోడులే, నీకు తగ్గోడు ఎవడో దొరికిండులే అనుకున్నాను నేను. ఇప్పుడు ఈ రైతును చూస్తే మీకు ఏమనిపిస్తుందండి?
ఇక్కడ పండుతుందనే నమ్మకం ఏర్పడ్డది.
ఈ ఒక్కటే ఆయిల్ పాములో నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏం లేదండి, రైతు దమ్ముంటే ఎంత చేస్తే అంత పండుద్ది, ఒకటే, ఇంకా వేరే ఏం లేదు. ఈ భూమి పనికి వస్తుంది, ఆ భూమి పనికి వస్తుంది, ఈ భూమి పనికి రాదు, ఇవన్నీ ఏమీ లేవండి. ఒక్కటే పనికి రాంది చౌడు. చౌడు తప్ప మన దగ్గర ఉండే భూములు బ్రహ్మాండంగా వస్తాయి. కాబట్టి దీని మీద మీరు నమ్ముకొని హ్యాపీగా మనం బతకొచ్చు, ఏ ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇవాళ ఏ పంట వేసినా కానీ మన అన్ని రకాల పంటలు మనం అందరం చూసాము. ఇక్కడ పత్తి మీద పండించే వాళ్ళు ఉన్నారు, మిరప పండించే ఉన్నారు, కూరగాయలు వేసేవాళ్ళు ఉన్నారు, అరటి తోటలు వేశారు, లేకపోతే బొప్పాయి లాంటి తోటలు వేశారు, వరి పొలం పండించాం, అన్నీ వేసాం. వీటన్నిటికంటే మించిన పంట ఏదైనా ఉందంటే అది పామాయిల్ అండి. నీకు గ్యారంటీ చెప్తాను నేను. ఏదో రైతుని మోసం చేయడానికో డిపార్ట్మెంట్కి టార్గెట్ ఉంది కాబట్టి మీరు చేయడానికి కాదు. అందుకనే ఈ మాట చెప్పడం కోసం నేను చెప్పేది నిజం అబద్ధం కళ్ళతో చూడాలని మేము తోటలో పెట్టా. లేకపోతే అక్కడ రైతు వేదికల్లో చాలా ఉంది, ఐదు పైసలు ఖర్చు పెట్టి పని లేకుండా మీటింగ్ పెట్టచ్చు. మన వర్ధన్నపేటలో మీటింగ్ పెడితే మా వాళ్ళు ఎవరు వచ్చారా, ఆ ఇంటి పక్క టైం పాస్కి పని పాటలు లేని నలుగురు ముసలోళ్ళు వచ్చి కూర్చున్నారు. నాకే సిగ్గు అనిపించింది, నేను ఏం మాట్లాడాలి వాళ్ళతోటి. నేను ఇది పెట్టాల్సింది, ఏడబెట్టు మీటింగ్, కావాల్సిన వాళ్ళే వస్తారు, మన రైతులు వస్తారు. ఎందుకంటే మనకి దాని మీద కాన్ఫిడెన్స్ రావాలంటే మనం వినాలి, కానీ వాళ్ళు ఎవరో పాపం సరే ఓకే మీటింగ్ పెట్టాం, అది వచ్చారు, వేరే విషయం భోజనం చేసి వెళ్ళిపోయారు. కానీ బట్ గుర్తుపెట్టుకోండి, ఇది ముప్పై సంవత్సరాల పంట. నేను మొదటి రోజు ఏం చెప్పానో మళ్ళీ అదే చెప్తున్నా. ఆ వాళ్ళు నేను చెప్పేటప్పుడు నాకు కూడా ఒక అను అనుమానం ఉంది, ఏంటి ఆ, చిన్న అనుమానం అంటే నాకు తెలుసు, నాకు తెలుసు దాని గురించి. ఎందుకంటే నేను ముప్పై ఏళ్ళ నుంచి చూస్తున్నా, అది ఎలాంటి వాతావరణ పరిస్థితులు వస్తుంది, ఎలా వస్తుంది, ఎంత దిగుబడి వస్తుంది నాకు తెలుసు. కానీ నేను చెబుతుంటే నన్ను నమ్మి పాపం చాలామంది వాళ్ళు ఏడు వే ఎనిమిది వేల ఎకరాలు వేశారు ఈ జిల్లాలో. ఈ ఎనిమిది వేల ఎకరాలు వేసిన వాళ్ళకి రేపు నేను ఏమన్నా దీంట్లో తేడా వస్తే నా పరిస్థితి ఏంటి అని మైండ్లో నేను చాలాసార్లు అనుకున్నా. కానీ ఈ తోట చూసిన రోజు, అంటే దీనికంటే ముందు నేను చాలా తోటలు చూశాను, కానీ ఈ తోట వేసిన రోజు నేను అటు నుంచి తీసుకొచ్చాను నన్ను తోటలోకి. మా హార్టికల్చర్ ఆఫీసర్ ఇంకొక దారిలో నుంచి వచ్చిండు. అసలు డ్యాన్స్ చేయాలనిపించింది ఆ రోజు ఇక్కడ, నిజంగా అండి. ఎందుకంటే ఏం కావాలి మాకు సంతోషం. నేను చెప్పిన మాట నిజం అనేది నా చెట్టు నిరూపించింది అక్కడ. ఎందుకంటే ఏం కావాలి రైతులకి. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇంత ఘోరమైన మూడు సంవత్సరాలు దాటిన తర్వాత కూడా అసలు గెలలు కనపడిన తోటలు మన దగ్గరనే ఉన్నాయి, ఎక్కడో బయట ఏం కాదు. మళ్ళీ కారణం ఏంటి, ఈ తోటకి ఆ తోటకి తేడా ఏంటంటే చేసే విధానం అదొక్కటే.
చేసేదాన్ని
అంతేగాని నువ్వు ఏమీ చేయకుండా దానికి పోషణ లేకుండా నాది బ్రహ్మాండంగా కాయాలి, మీరు పది టన్నులు వస్తుంది అన్నారు, రెండు లక్షల రూపాయలు వస్తాయన్నారు అంటే ఏమవుతుంది? పాడి గేదెకి మంచిగా దాణా వేసి కుడితి పెట్టి అన్నీ చేస్తే పాలు ఇస్తుంది, ఇంకో లీటర్ ఎక్కువ ఇస్తుంది.
ఏమవుతుంది? ఓ లీటర్ ఎక్కువ ఇస్తుంది.
మరి నాలాంటి వాడికి ఇచ్చి గేదెని ఇస్తే నేనేం చేస్తుందండి, ఎగిరి తండుద్ది నన్ను. సేమ్ ఈ రెండు అదే తేడాలు. భూమి మంచిది, వాతావరణం మంచిది, అది పంట పండించడానికి కావాల్సినటువంటి కాయలు. యాక్చువల్గా నేను ఎందుకు ఈ తోటలో పెట్టానంటే, నేను ఖమ్మం జిల్లాలో మొదట మొదటి మొక్క వేసినప్పుడు మీ జిల్లాలో ఎలా వేసినా అక్కడ కూడా మేము అలాగే వేసాం అశ్వరావుపేటలో. అక్కడ కూడా నేను ఈ వయసులో ఉన్న తోటకి ఇన్ని గెలలు చూడలేదు, ఇన్ని గెలలు చూడలే నేను. ఇప్పుడు మీరు చూసారా ఎన్ని గెలలు ఉన్నాయో?
రికార్డు.
ఇప్పుడు ఈ ఆల్రెడీ ఎవరో రైతు ఎక్స్పీరియన్స్ నాకంటే తెలియదు, మా ఎవరు మీరేనా? Okay, <laughs> right right. మీరు ఆ రోజు నీతో మీతో నేను మాట్లాడాను, భవానీ ప్రసాద్ గారు ఉండి కారులో మా ఇద్దరితో మాట్లాడిపించిండు. లేదు సార్ మీరు మూడు టన్నులు రెండు టన్నులు అని మీటింగ్ చెప్తున్నారు, కాదు ఆయన దాదాపు ఆరేడు టన్నులు వచ్చిందండి. ఆరేడు టన్నులు ఎట్టు వస్తుంది రాదన్నా నేను. లేదు నేను ఖచ్చితంగా చూపిస్తాను చూడండి అని ఆయన సెల్ ఫోన్లో ఉంది, మీరు రాసి పంపించారు కదా అంకెలేసి అని నాకు చూపించాడు. చూపించిన తర్వాత సరే ఓకే టైం పాస్కి కార్లో కూర్చొని మాట్లాడదామని చెప్పేసి డైరెక్ట్ ఫోన్ చేస్తే మీరు ఎత్తారు. నేను మాట్లాడి అడిగాను నేను, ఎలా వచ్చింది అసలు రైతుకి ఏడెనిమిది టన్నులు మొదటి సంవత్సరం అనుకున్నా నేను. ఈ తోట చూసిన తర్వాత నాకు అనిపించింది. ఇదే కాదు చాలా ఉన్నాయి. అదిగో అక్కడ వాళ్ళు ఉన్నారు, నెక్కొండలో తోట ఉంది, తర్వాత ఎక్కడ నర్సంపేట పక్కనటువంటి రెండు మూడు తోటలు ఉన్నాయి, ఇంకా వేరే దాదాపు ఒక పదిహేను ఇరవై తోటలు మన దగ్గర దాన్ని మీద నమ్మకంతో చేసిన వాళ్ళు. నేను ఒకటే చెప్తున్నానండి, దాన్ని మనం నమ్మాలి ఫస్ట్, నమ్మి చేయండి. కానీ అనుమానంతో ఇంకా ఇదేమవుతుందో, ఆయనకి ఏమైద్దో చూద్దాం, ఈయనకి ఏమైద్దో చూద్దాం అని చేసేవాళ్ళు ఇంకా ఉన్నారు. అలా చేసిన వాళ్ళకి మీ అనుమానం అనుమానం అలాగనే ఉంటుంది.
ధైర్యంగా చేసిన వాళ్ళకి ఇలాగే ఉంటుంది. యాక్చువల్లీ ఈ తోటకి మేము రోజు వచ్చి ఆయనకి ఏం చెప్పలా, ఈ మహానుభావుడికి ఎప్పుడైనా చెప్పానండి మేము ఏం చెప్పలా. ఏదో మొదట్లో చెప్పిన దాని ప్రకారం తూచా తప్పకుండా దానికి ఎంత నీళ్లు పెట్టాలా, ఎంత ఎరువు వేయాలా, రెండేనండి వేసేది. మొక్కలు బాగాలేవు, ఎన్ని రకరకాల మాటలు ఎవడు చెప్పినా నమ్మొద్దు. మన దగ్గర ఉన్నటువంటి మొక్కలు జిల్లా మొత్తం మీద ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చే మొక్కలన్నిటికంటే వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటిది, హనుమకొండలు ఇచ్చేవి, భూపాలపల్లి ఇచ్చేవి, ఇవన్నీ కూడా పొట్టి రకం, the best material మొత్తం మీద. అదే మీరు ఆదిలాబాద్ సైడు ఇంకో జిల్లా వెళ్ళండి, ఈ పాటికలు ఓ ఇప్పటికే చెట్లు చాలా పెద్దగా ఎదిగిపోయినాయి. రేపు భవిష్యత్తులో ముప్పై సంవత్సరాలు వెళ్ళిన తర్వాత అసలు కొయ్యలేని స్టేజ్కి వచ్చేస్తుంది. కానీ మనం ముప్పై ఏళ్ళు వెళ్ళినా కానీ హ్యాపీగా కోసుకోవచ్చు. ఇప్పుడు ఇవాళ ఆ స్టేజ్లోనే అన్ని గెలలు ఉన్నాయంటే అంతకంటే ఏం కావాలి చెప్పండి. కాబట్టి మంచిగా చెయ్యండి. రెండు మూడు పాయింట్లు నీకు కీ పాయింట్స్ మా వాళ్ళు ఆల్రెడీ మీకు చాలా చెప్పుంటారు. ఒకటి ఏంటంటే నీళ్లు, రెండు ఎరువులు. ఈ రెండిట్లలో మీకు ఇంతకుముందు ఏం విన్నారో ఏం చేశారో కానీ నేను రెండు పాయింట్లు చెప్తాను. నీళ్లు మనందరికీ అవసరం, అదే నీళ్లు విషంతో సమానం. దీన్ని మీరు మామూలుగా మందులాగా వాడతారా, మంచినీళ్ళలాగా వాడతారా, లేదా విషంతో వాడతారా అనేది మీరే నిర్ణయించుకోవాలి. ఎందుకంటే అందరు రైతులు పండించే భూములు ఒకే రకంగా లేవు. ఇప్పుడు ఇది దుబ్బ నేలలాగా ఉంది, వేరే చోట పోతే నల్ల నేల ఉన్నాయి కొన్ని చోట్ల, కొన్ని చోట్ల కొంచెం రేగడి చెక్కులాగా ఉంది. అన్నిటికీ ఒకే రకంగా నీళ్ళు ఇస్తానంటే ఎట్టా? నేను చాలా చోట్ల చూశాను. నేను మొన్న ఫోన్లో చూపించే మీకు ఆకలి అయ్యే స్టేజ్లో నేను లాస్ట్లో వచ్చాను, కానీ నాకు యాక్చువల్గా ఎక్కువ సేపు పట్టుద్ది. కరీంనగర్లో ఉన్నప్పుడు మనం తోటలో వెళ్ళా, రెండున్నర సంవత్సరాలు తోట వేసి ఆయన తోట తీసుకెళ్ళిండు, ఆయన లాయర్ అడ్వకేట్. ఆయన తోట తీసుకెళ్ళిన తర్వాత చూస్తే ఎప్పుడు వేసారు, మొన్న వేసారా మొక్కలని నేను అడుగుతున్నా. లేదు సార్ నేను వేసి రెండున్నర ఏళ్ళు అయింది అన్నాడు. కారణం ఏంటి అంటే ఆ మొక్క అంతే ఉంది, పెట్టిన రోజు అంత ఉంది, ఇప్పటికి అంతే ఉంది.
అంత మంచిగా చూసింది
ఆయన ఏం చేస్తాడంటే హైదరాబాద్లో నుంచి కూర్చొని ఈయనకు రోజు ఫోన్ చేస్తాడట, ఎరా నీళ్ళు పెట్టినవా?
అది.
పెట్టానయ్య గారు.
పెట్టింది సార్.
ఎన్ని గంటలు పెట్టి నువ్వు? ఐదు గంటలు పెట్టా.
అబ్బా
ఆయన అంతే చెప్పిండంట. ఆయనకి ఎవరో చెప్పారంట, ఇది మామాయిలు కాబట్టి ఫుల్గా నీళ్ళు తాగుద్ది, రోజుకు మూడు వందల లీటర్ నీళ్ళు కావాలా, పెట్టేయి, మూడు వందల లీటర్ల నీళ్ళు కావాలి కదా, మళ్ళీ నేనేమన్నా తప్పు పెడితే వాడు నాకు జీతం ఎగ్గొడతాడని చెప్పేసి వాడు రోజు మొత్తం ఎంతసేపు కరెంట్ ఉంటే అంతసేపు కొడతా ఉంది దాన్ని. చివరికి ఏ స్టేజ్కి వచ్చిందంటే బేషన్ మొత్తం పాకుడు పట్టిపోయి బయటికి దాదాపు ఐదారు గజాల దూరంలో ఇట కళ్ళం, మామూలు ఇంతకుముందు పాత రోజులు రోడ్లు నూర్పిడి చేయడానికి కళ్ళాలు చేస్తుంది చూసారా, ప్రతి మొక్క చుట్టూ అలా ఉంది. ఇంకెందుకు ఎదుగుద్ది మొక్క, ఇంకెందుకు ఎదుగుద్ది? గాలి ఉండాలి కదండి. మనం బతకాలంటే గాలి లేకుండా ఉండాలి. ముక్కు మూసేసిండు శాంతం, భూమిలో గాలి తీసేసిండు, ఇంకా వేర్లు ఎలా బతుకుతాయి? ఎదిగే అవకాశం లేదు. కుట్టు కుట్టు కొనుక్కుంటే ఎప్పుడు పెట్టారో ఆడే ఉంది. పక్కాగా చేయాల్సింది ఏంటంటే నీ భూమిని బట్టి ఏ రైతు పామాయిల్ తోటలో కానీ ఏ తోటైనా కావచ్చు, మీకు మొక్కజొన్న తోట ఉండి ఏదైనా ఉండి మీరు నడిచిపోతుంటే మీ చెప్పులకి చెప్పులు లేకుండా నడిచిపోతే మీ కాలుకి బురద అంటిందంటే మీరు రైతు మంచోడు కాదు.
అది
నేను సింపుల్ ఒకటే మాట చెప్తా.
అంతవరకే పెట్టాలి నీళ్లు. జస్ట్ ఇటు తీస్తే తేమ తగలాలి, లేదంటే తడికి ముద్దలు అవ్వాలి. కానీ చూస్తేనే కళ్ళతో నీళ్లు పెట్టారు అంటే ఆల్రెడీ గాలి అంతా కూడా ఆక్యుపై చేసేసింది నీళ్లు, ఇక అది బతకడానికి ఏం లేదు ఛాన్స్. అందుకనే పిల్ల వేర్లన్నీ కూడా చచ్చిపోతాయి. చచ్చిపోయి బతుకుదనా వద్దు, నాకు దరిద్రుడు దొరికి నేను చేయాలి అంటే అది మాట రాదు కదా.
ఏంది పెట్టి
మనిషి మాట చెప్తాడు, కుక్కలో జంతువులు అయితే సైగ చేస్తాయి, కనీసం ప్రాబ్లం వస్తే. పాపం మొక్కలేం సైగ చేస్తాయండి? మనమే అర్థం చేసుకోవాలి దాన్ని. అందుకనేది ఆకులు ఎర్రగా మారటం, పసుపు రకంగా పసుపు రంగులో మారటం, లావు కాకుండా సన్నగా ఉండటం, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి నీళ్ళని మీరు వయసు పెరిగిన తర్వాత చెట్టు కావాలి. మూడు రెండు వందల యాభై లీటర్ల నీళ్ళు తీసుకుంటుంది. ఈ రెండు వందల యాభై అనేది ఏంటంటే మాకు తెలుసు కాబట్టి మేము చెప్తున్నాం. ఇక దీన్నే రైతులు మట్టు వంట పట్టించుకొని కొంతమంది ఇవాళ నుంచే రెండు వందల యాభై పెట్టాలని చెప్పి మొదలుపెట్టారు. అది ఎప్పుడు పెద్ద అయిన తర్వాత, కాయలు కాసి పెద్ద చెట్టు, అది ఎనిమిది సంవత్సరాల వయసున్న చెట్టు, అది చిన్న చెట్లు, దానికి ఎంత కావాలి? మొదట్లో ఐదు లీటర్ల నుంచి మొదలు పెట్టాలి. పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు, ముప్పై. మనకు రెండు జట్లు జట్లు ఇచ్చారు మీకు. ఒక్కదాని కెపాసిటీ గంటకు ముప్పై రెండు లీటర్ల నీళ్లు పోస్తారు. ముప్పై రెండు ముప్పై రెండు అరవై నాలుగు, ఒక గంటకే అరవై నాలుగు లీటర్ల నీళ్లు పోస్తుంది. దాంట్లో ఎంత కావాలి ఏంటి? ఎన్ని గంటలు పెడతారు మీరు? దానికి కావాల్సింది అర్ధ గంట ఇప్పుడు దీనికి, లేదా అంటే గంట. వేరే వేసవకాలం వస్తే మీరు ఐదారు గంటలు నీళ్లు పెడితే అటు తొట్టి చేసినట్టు చేస్తే, మురికాలం చేసినట్టు చేస్తే ఇంకెక్కడ ఎదుగుద్ది మొక్క? కాబట్టి మొట్టమొదట రైతు చేయాల్సింది నీళ్ళని కంట్రోల్లో పెట్టుకోండి. మీకు ఎలాగో డ్రిప్ ఉంది, అర్ధ గంట ఇచ్చినా నీ చేతిలోనే ఉంది, గంట ఇచ్చినా మీ చేతిలోనే ఉంది. ఆటో స్టార్టర్లు వచ్చినాయి ఇప్పుడు, వాళ్ళ సెల్ ఫోన్ కనెక్టివిటీ ఇస్తున్నారు. జస్ట్ అది మీరు ఈవెన్ స్టార్టర్ దగ్గర పెట్టినా కానీ అమెరికాలో ఉన్న మీ కొడుకు కూడా మోటార్ వేస్తాడు, సిగ్నల్ టైం పెడతారు. ఆయన కూడా ఏం చేయాల్సిన అవసరం లేదు. ఉదయం పూట నా తోటకు అర్ధ గంట, ఇది ఆరు గంటల నుంచి ఏడు గంటలకు అర్ధ గంట, సాయంత్రం మళ్ళీ చల్లపూట చక్కగా ఆరు ఏడు మధ్యలో ఇంకొక అర్ధ గంట, అదే చూసుకుంటుంది దాని పని. మీరు మన తోటలో పోయాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి నీళ్ళని కొద్ది కొద్ది పెట్టండి, ఓకేనా? ఇప్పుడు వీళ్ళందరికీ నీళ్ళు ఇచ్చారు కదా, ఇక దీంట్లో ఇంకా ఉన్నాయి, అంతేగాని మొత్తం ఒకసారి తాగల. అది చేయాల్సిన విధానం. రెండోది అన్నం పెట్టాలి, అంతేగా. ఇప్పుడు మనం లైన్లో ఉన్నాం కదా, పొద్దున్న తిన్నాం కదా మనం, ఇప్పుడు ఎందుకు చూస్తున్నారు దానికి వెళ్ళి బండికి వెళ్ళి?
ఆకలి వేస్తుంది కాబట్టి.
ఎందుకు? పొద్దున్న తిన్నారు కదా, ఇవాళ సాయంత్రానికి రేపటికి సరిపడ మొత్తం ఓ రోజంతా కావాలి, మొత్తం తినేసాము, ఇంకెందుకు మరి? మొక్కకి ఎందుకు అలా ఆలోచించట్లేదు మీరు? మొక్క ఎందుకు అలా ఆలోచించట్లేదు? ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి ఓ ఇంత లప్పిడి పడేయటం, నేను బ్రహ్మాండంగా వేసినని మనం చెప్పుకోవడం. ఎవరి కోసం వేశారు? ఎవరు తిన్నారు దాన్ని? నువ్వు భూమిలో వేసింది పామాయిల్ మొక్క కోసం ఎరువు వేసాం, నిజంగా తిన్నదా? నువ్వు వేసిన మొక్క తిన్నదా? వేస్తిరి ఎరువు, ఫుల్ నీళ్ళు పెట్టిను, మొత్తం లోపల కరిగింది, దిగిపోయింది కిందకి. దాని వేళ్ళు ఉండేదేమో ఇంత లోతు, ఇంతకంటే ఎక్కువ ఉండవు పామాయిల్లో. మీకు ఆల్రెడీ ఇప్పటికే అర్థమై ఉంటుంది వేసిన వాళ్ళకి. తల్లి వేరు వ్యవస్థ లేదు దానికి. మరి మీరు నీళ్లు పెట్టి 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 రోజు పెట్టి మీరు ఎరువులు వేసిన తర్వాత కారి లోపల కరిగి లోపలికి వెళ్ళిపోయే పోషకాలు ఎవరు తిన్నారు అన్నం?
ఎవరు తిన్నారు? అన్నం ప్లేట్లో పెడితే ముద్ద కలుపుకొని నోట్లో పెడితే కడుపు నిండుద్ది, కానీ పొట్టగా మొత్తం ఒంటి నిండా రాసుకుంటే నిండుద్దా? కాళ్ళకి పెడితే నిండుద్దా అన్నం? నోట్లో పెడితే అన్నం మనం కడుపు నిండుద్ది. మొక్కకు కూడా నోట్లో పెట్టండి. ఆ నోట్లో అంటే వేరుకి ఖచ్చితంగా మీకు మళ్ళీ పర్టికులర్ నేను చెప్పాల్సింది అదే అనమాట. ఎరువులు మీరు పశువులు ఎరువు వేస్తారా, కోళ్ళపారం కోళ్ళ సంబంధించిన వేస్తారా, గొర్రెలు వేస్తారా, మేకలు వేస్తారా, లేదా పచ్చి రొట్టె ఎరువు వేస్తారా, మీ ఇష్టం. దాని చుట్టూ కూడా నీట్గా ఉండాలని ఎప్పుడూ అనుకోవద్దు. పామాయిల్ చెట్టు చుట్టూ బెత్తెడు మందం కనపడాలి. మొదట్లో చిన్న మొక్క కాబట్టి దాన్ని తట్టుకునే శక్తి లేకపోవచ్చు. ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చేసింది, ఆల్రెడీ ఫుల్గా ఎరువు పోయండి. మళ్ళీ ఆరు నెలల వరకు మిమ్మల్ని అడగదు. అరే ఏమో బెత్తడి మందును పోయాలా అంటే పోయాలా. ఎన్ని కేజీలు పట్టుద్ది? యాభై నుంచి వంద కేజీలు మీ ఓపిక. యాభై నుంచి వంద కేజీలు ఆరు నెలలు. ఆరు నెలల్లో మనం ఎన్ని కటింగ్లు తీసుకుంటాం? నువ్వు పన్నెండు సార్లు వస్తారు, ఒక్కసారి దాన్ని పెట్టలేరండి. సో పశువుల ఎరువు విషయంలో రాజీ పడకండి. పశువులు అంటే నేను ఎందుకంటున్నా అంటే ఏదన్నా వేయండి, మీ ఇష్టం, దాన్ని ఫుల్గా వేయండి. ఒకటి. రెండోది ఇక రసాయనిక ఎరువులు. వీటిల్ని నేను మొన్న ఒక తోట పోయాను, ఆరు నెలలు అయిందట వేసి. ఆరు నెలలకు ఒకసారి ఏంటి అన్నం పెట్టద్దా దానికి రోజు? ఆరు నెలలకు ఒకసారి ఎత్తే నీకు బ్రహ్మాండం కావాలి, గెలలు ఇంత లావు కావాలంటే ఎట్టా? ఇదే పామాయిల్ గెలలు నేను ఇప్పుడు చిన్న గెలలు ఇప్పుడు ఈ సైజులో ఉన్నాయి కదా, నేను డెబ్బై కేజీల సైజు గెలలు చూసా. డెబ్బై ఒక కేజీ ఒక గెలకి బరువు డెబ్బై యాభై వస్తుంది వస్తుంది. దాని గొప్పతనం అది. నువ్వు ఎంత పెడితే అంత తింటది, నువ్వు అంత ఎంత తింటే అంత లావు అయిద్ది, ఎంత లావు అయితే అన్ని ఆకులు ఉంటాయి, ఎన్ని ఆకులు ఉంటే అన్ని గెలలు ఉంటాయి. అది గొప్పతనం పామాయిల్కి. ఈ మిగతా ఏ పంటలో మీరు పండించే ఏది తట్టుకోదు. కాస్తంత ఎక్కువైతే యూరియా వరి పొలం అడ్డం పడుద్ది, మనకు తెలుసుగా. మొక్కజొన్న ఏమైద్ది? తట్టుకోలేదు. మిగతా పంటలు కూడా తట్టుకోలేవు, ఎదిగిపోతాయి అంతే, కాయల దగ్గరకు వచ్చేసరికి ఉండవు. కానీ దీనికి అట్ట కాదు, ఎంత పెడితే అంత తింటది. కానీ ఆ పెట్టే విధానాన్ని మార్చండి. మూడు నెలలకి ఆరు నెలలకి కాకుండా డ్రిప్ ఉన్నవాళ్ళు వారానికి ఒకసారి మీ ఇష్టం వచ్చిన రోజు పెట్టుకోండి. మీరు మీరు ఆదివారం పెట్టుకుంటారా, సోమవారం వెళ్తారా, తోటలోకి వెళ్ళగలిగిన రోజు పెట్టుకొని ఆ రోజు మీరు బుక్ ఉంటే రాసుకోండి. ఎకరానికి ఎకరానికి వారానికి ఒక కేజీ యూరియా, ఒక కేజీ పొటాష్. మామూలు పొటాష్ అయితే నీళ్ళలో కలగకుండా కొంచెం బ్లాక్ అవుతాయి కాబట్టి తెల్ల పొటాష్ తెచ్చుకోండి. వారానికి ఎకరానికి ఒక K G potash, urea, super super phosphate అది దాంట్లో కలిపితే నాశనం అయిపోతాయి. కాబట్టి సూపర్ని ఏం చేస్తారంటే చెట్టు మొదట్లో వేసేయండి.
రెండు నెలలకు మూడు నెలలకు ఒక రెండు మూడు కేజీలు వేయండి. ఒక కేజీ ఎక్కువ వేసినా వచ్చే నష్టం ఏమి లేదు. ఎందుకంటే సూపర్ జిప్సంతో తయారవుతుంది. జిప్సం వల్ల దాని మొదట్లో ఏమైనా చౌడు ఉంటే చౌడు ఊరి విరిగిపోద్ది. కాబట్టి కొద్దిగా ఎక్కువ పడ్డా డోసు ఏమీ కాదు. ఇక మిగతా దా దాంట్లో వేయాల్సింది ఓన్లీ యూరియా పొటాష్ని వారానికి ఒకసారి వేయండి. ఇవాళ డ్రిప్పుతో కలిపి నీళ్ళు పెట్టారు, కొద్దిసేపు ఒక అర్ధ గంట సేపు నీళ్ళు పోనీయండి. ఆ తర్వాత ఇది జట్టు తగిలింది, దీనికి తగిలిస్తే మందు నీళ్ళు లాక్కుంటుంది. ఆ తర్వాత జస్ట్ ఒక ఐదు నిమిషాలు రన్ చేయండి. ఈ ఐదు నిమిషాలలో కరిగినవన్నీ కిందకి వెళ్ళిపోతాయి. అంతవరకు ఆగిపోవాలి, ఐదు నిమిషాల కంటే ఎక్కువ చేయొద్దు. తెల్లారు అసలు నీళ్ళు పెట్టకండి. ఎందుకు? ఇది మొత్తం లాక్కోవాలి, చెట్టు లాక్కోవాలి అంతే తప్ప మళ్ళీ తెల్లారి మీరు ఎమ్మటే మళ్ళీ డ్రిప్ పెట్టారంటే మళ్ళీ కరిగిన నీళ్ళన్నీ కూడా మందు నీళ్ళు కిందకి వెళ్ళిపోద్ది. ఒక్కరోజు ఆపండి. ఇక తెల్లారి నుంచి మామూలుగా అర్ధగంట అర్ధగంట అలా పెట్టుకుంటూ పోండి. మళ్ళీ ఆదివారం, అసలు ఆదివారం వచ్చిందో లేదా మీ ఇష్టం వచ్చిన రోజు వచ్చిందంటే మీకు మైండ్లో రావాలి, ఇవాళ పామాయిల్ నేను ఎరువు కలపాలా అంతే. దీంతో పాటు అదనంగా వేయాల్సింది రెండే రెండు. ఒకటి బోరాన్ కావాలి, రెండోది మెగ్నీషియం కావాలి. బోరాన్ ఇది ఇంత ఎకరానికి, మెగ్నీషియం దోచెడు. అంతేగాని గ్రాములలో మేము చెప్పి మీరు ఎందుకు గుర్తుపెట్టుకుంటారు అని అవసరం ఏం అవసరం లేదు. గుర్తుపెట్టుకుంటే సింపుల్గా అదొక కేజీ అదొక కేజీ, ఇది చారడు అది దోచెడు, అంతేనా? అర్థమైందా? మళ్ళీ మర్చిపోతారా? దీనికి రాయాల్సిన అవసరం కూడా లేదు. ఇక మా వాళ్ళు వచ్చి ఏదో చెప్పి పుస్తకాలలో అన్ని గ్రాములు వేయండి, ఇదే వేయండి, అప్పుడే ఇవన్నీ మానేయండి. నాకున్న అనుబంధం చెప్తాను, ఇంతకంటే గొప్ప టెక్నిక్ ఏమీ లేదు దీంట్లో. నీళ్లు తక్కువ పెట్టండి, రెగ్యులర్గా పెట్టండి. ఎరువు వారానికి ఒకసారి ఇవ్వండి. ఎరువు అంటే రసాయన ఎరువు.
బోరాన్ బోరాన్ అవి డ్యూరేషన్ సార్, బోరాన్ ఏమన్నారు కదా, అది టైమింగ్ డ్యూరేషన్ ఎప్పుడు
వారానికి ఒకసారి వీటిని వేసినప్పుడే. ఇవాళ ఇది వేసారంటే రేపు ఇంకో రోజు మధ్యలో ఏదో ఒకసారి జస్ట్ ఇంత ఎకరానికి. మీకు నాలుగు ఎకరాలు ఉందనుకోండి, నాలుగు చార్లు బోరాన్, మెగ్నీషియం డబుల్. బోరాన్ కంటే మెగ్నీషియం డబుల్ వేయండి. ఏమైందంటే బోరాన్ మెగ్నీషియం వేయటం వల్ల నిన్ను అడిగినా అడగకపోయినా మనం వేస్తే గెల సెట్టింగ్ బాగుంటుంది. గెలలో ప్రతి కాయ కూడా గెల తయారవుతుంది అన్నమాట. దానివల్ల గెల ఊరుద్దు లావుగా. సల్ఫర్ అనేది చాలా అవసరం మొక్కకి, బోరాన్ అవసరం, కాల్షియం అవసరం, మెగ్నీషియం అవసరం. ఇవన్నిటి కోసం మనం లెక్కలు రాసుకోవాల్సిన అవసరం లేదు. మీరు సూపర్ పడేశారంటే ఆటోమేటిక్ కాల్షియం సల్ఫర్ ఇచ్చినట్టే, ఫాస్ఫరస్ ఎరువు ఎలాగో ఇచ్చినట్టే అయిపోయా. మూడింట్లు సాల్వ్ అయిపోయింది ప్రాబ్లం. మిగతా రెండు, ఆ రెండిట్లలో బోరాను మెగ్నీషియం వేయండి. మెగ్నీషియం వేయడం వల్ల పసుపు రంగు రాకుండా ఉంటుంది. బోరాన్ వేస్తే ఏ కాయ కూడా ఫెయిల్ కాకుండా మంచిగా సెట్ అవుతుంది, కాయలు లావుగా తయారవుతుంది. ఇంతే. ఏం గుర్తుపెట్టుకోవాలి ఇంకా, ఎందుకంటే ఏం లేవు. ఇక నేను చెప్పేది ఆకులు కత్తిరించే దాంట్లో చూస్తున్నా కొంతమంది దీంట్లో బాగా నిష్ఠాంతులు అయిపోయారు రైతులందరూ. యూట్యూబ్లలో చూసి దాంట్లో చూసి ఈత చెట్టు గీకినట్టు గీకేస్తున్నారు మొత్తం. అదేంటంటే అంత కక్కుర్తి ఎందుకు అసలు?
ఎందుకంత ఎందుకు కోయాలి ఆకులు తొందరపడి? యాక్చువల్గా ఈ తోటలోకి మనం మేము వచ్చిన రోజు ఒక్క ఆకు కూడా కోయలేదు. ఆ రోజు నేను చెప్పేలే, కింద లైన్ కోయండి ఏం కాదు, మన ఆకులు ఏదైతే గెలలు ఉన్నాయో వాటిలో ఉంచండి అని. అలా కాకుండా ముందే తగులుకొని మూడు నాలుగు లైన్లు కోసి పడేస్తే ఏమవుతుందండి? దాని ఫుడ్ తయారు చేసేది ఆకులు, గుర్తుపెట్టుకోండి. ఫుడ్ తయారు చేసేది ఆకు, దాని జోలికి వెళ్ళొద్దు. గెలగొట్టిన రోజు పచ్చాకైనా దాని కింద కొయ్యాల్సిందే. నువ్వు కొట్టడం వల్ల ఏం నష్టమే లేదు, ఎందుకంటే నెలకి రెండు ఆకులు వస్తాయి, అది చూసుకుంటుంది, దాని సంగతి చూసుకుంటుంది. చెట్టుకి ముప్పై ఐదు నుంచి నలభై గెలలు ఆకులు ఎప్పుడూ ఉండాలి దాని మీద. ఆ రెడ్డి గారి తోటలో పోయా కొట్టారండి గెలలు ఆకులు, అంతే, అప్పటి వరకు కొట్టలేదు. నాకు చాలా సంతోషం అనిపించింది, చెడగొట్టలేదు. వస్తారా చూస్తారు కదా ఆ రోజు చేద్దాం అనుకున్నారు. ఇప్పుడు ఈయన కూడా అదే పని చేసిండు. మొన్న మేము వచ్చిన రోజుకి ఒక్క ఆకు కూడా కొట్టలేదు. రెండు, దున్నే విధానంలో మీరు తప్పులు చేస్తున్నారు. ఎట్టి పరిస్థితులలో ఆకు ఎంత దూరం ఉందో అంతవరకు దాందే భూమి, మీరు దున్నొద్దు. మంచిదే కదా దున్నొద్దు అంటే, ఎందుకు మీరు దున్నుతారు? డబ్బులే ఖర్చు అయితే కదా. దున్నాలంటే ఎవడన్నా ఫ్రీగా దున్నుతాడా? ట్రాక్టర్కి డబ్బులు ఇవ్వాలి, కూలోడికి ఇవ్వాలి, డీజిల్ కావాలి. దున్నొద్దు అంటే మంచిదే కదా. ఈయన కూడా దున్నిండు, నేను దున్నొద్దని అన్నాగా అప్పటికే ఆల్రెడీ దున్నేశారు. ఇక చూడండి ఆల్రెడీ ఆకులు దగ్గరికి వచ్చేసినాయి. ఇక ట్రాక్టర్ పోయే గ్యాప్ లేదు, మధ్యలో గ్యాప్ లేదు. ఓకే మంచిదే, దున్నొద్దు. మెదడు రెండు సంవత్సరాలు దున్నుకోండి, అది కూడా ఆకు ఎంత దూరం ఉందో అంత దూరం దాన్ని టచ్ కాకుండా దున్నండి. ఆ తర్వాత దున్నొద్దు. ఓ నాలుగు ఇంకా రెండు ఏళ్ళు అయిన తర్వాత మేమే చెప్తాం దీంట్లో వేయాల్సిన పంటలు చాలా ఉన్నాయి, ఇంకా పామాయిల్ తోటే అయిపోయిందని అనుకోవద్దు. దీంట్లో ఇప్పుడు కోకో వేయచ్చు, దీంట్లోనే ఒక్క వేపిస్తాం, మిగతా రైతులు కూడా మీ అందరికీ కూడా వేపిస్తాం. దానివల్ల కూడా మనకు అదనంగా లక్ష రూపాయల లాభం ఉంటుంది. కాబట్టి పామాయిల్ అనేది మన దగ్గర మంచి పంట, మీరు ఏం డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. రైతుకి జేబులలో డబ్బులు కనపడి మీ బ్యాంక్ అకౌంట్ కళకళలాడతాయి, గుర్తుపెట్టుకోండి, ఏ ఇబ్బంది లేదు. ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం, చాలా తోటలు మన దగ్గర బ్రహ్మాండమైన తోటలు ఉన్నాయి, మంచి రైతులు చేస్తున్నారు. నెలకి పదిహేను రోజులకు ఒకసారి డబ్బులు ఇచ్చే పంట ఏమైనా ఉంటే నాకు చెప్పండి, నేను కూడా మానేస్తా చెప్పటం. ఏది లేదండి, హ్యాపీగా వస్తాయి, మార్కెట్ ప్రాబ్లం లేదు. కొంటడా కొనడా మీరు చూస్తూనే ఉన్నారు కదా ఆల్రెడీ. ఆయన కా కాపలాగా వేసుకుని కూర్చున్నారు, ఎప్పుడు తెస్తారు రైతులని. ఇప్పుడు ఇవాళ పదిహేను రోజులకు వస్తున్నారు, ఇంకా నాలుగు రోజులు పోయిన తర్వాత ఏం చేస్తారు? రోజు అయిద్ది అది, పదిహేను రోజులు పది రోజులకి అయిద్ది, పది రోజులు రోజు అయిద్ది. నువ్వు ఏ రోజు కొంటే ఆ రోజు కాటా రెడీగా ఉంటుంది అక్కడ. ఇప్పుడు తక్కువ వస్తున్నాయి కాబట్టి పదిహేను రోజులు తీసుకుంటున్నారు, మనం తీసుకెళ్ళేది పదిహేను రోజులకు ఒకసారి తీసుకెళ్తాం. కాబట్టి దీని మీద భరోసా పెట్టుకోండి. మీకు ఎంత భూమి ఉంటే అంత భూమి వేసి పడేయండి. వంద ఎకరాలు మీకు ఉంటే వంద ఎకరాలు వేయండి. తినటానికి ఒడ్లు పండించుకోండి, నేను పండియద్దంట్లా. కానీ మిగతా వాటిలలో భయపడాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే ఇవాళ ఇరవై వేలు ఉంది రేటు. ఈ ఇరవై వేలు ఎలా ఉంటుంది అనేది ఏం లేదు, భవిష్యత్తులో రేటు పెరుగుద్ది.